అనుదిన వాగ్దానం, డైలీ ప్రామిస్.
దేవుని నామానికి మహిమ కలుగును గాక. మన ప్రభును ప్రియరక్షకుడైన యేసుక్రీస్తు వారి శుభనామములో మీకు నా హృదయపూర్వక వందనాలు తెలియజేస్తున్నాను. ఈ దినం దేవుని వాగ్దానం, సిద్ధపరచిన చోటుకి పంపుచున్నాను. నిర్గమ 23:20. ఇదిగో త్రోవలో నిన్ను కాపాడి నిన్ను సిద్ధపరిచిన చోటుకు నిన్ను రప్పించుటకు ఒక దూతను నీకు ముందుగా పంపుచున్నాను. ప్రైజ్లా. యోహాను సువార్త 14:2-3 వచనాల్లో యేసుక్రీస్తు ప్రభువారు తాను ముందుగా పరమునకేగి మన కొరకు స్థలం సిద్ధపరిచి మరలా వచ్చి సిద్ధపరిచిన ఆ స్థలాన్ని తీసుకొని పోతానని చెప్తా ఉన్నారు. దేవుడు మన కొరకు ముందుగా సిద్ధపరిచి ప్రతి దానిని, ప్రతి వాటిని మనకు అనుగ్రహించేవాడై ఉన్నాడు. సిద్ధపరిచిన మీదట మనల్ని అక్కడికి పంపించి మన అనుభవంలోనికి ఆ సిద్ధపరిచిన ఆశీర్వాదాలు అనుగ్రహించేవాడై ఉన్నాడు. ప్రైజ్లా. నిర్గమ 23:23లో ఆయన సిద్ధపరిచిన స్థలానికి వెళ్తున్నప్పుడు శత్రువులు ఎదురైనప్పటికీ తన దూతను ముందుగా పంపి వారందరినీ సమకూర్చి వారిని మన ఎదుట సంహరించేవాడై ఉన్నాడు. కీర్తన 23:5 ఆ శత్రువుల ఎదుట మనకు భోజనం సిద్ధపరచువాడు. అలాగే యెషయా 45:18లో చూస్తే మొట్టమొదటిగా భూమిని కలగచేసి దాన్ని సిద్ధపరిచి స్థిరపరిచి మనకు అనుగ్రహించాడు. ప్రైజ్లాడ్. మత్తయి 11:10 మనం వెళ్ళాల్సిన మార్గాన్ని ముందుగా సిద్ధపరిచిన వాడు ఆయన. లూకా 2:32 ముందుగానే మన కొరకు రక్షణ సిద్ధపరిచాడు. మార్కు 14:16 పస్కాను ముందుగా సిద్ధపరిచాడు. తానే శిలువలో పస్కా పశువుగా మరి వధింపబడినవాడు. మత్తయి 22:4 మన కొరకు ఇహమందు పరమందు కూడా మరి పట్టణాన్ని విందు సిద్ధపరుస్తూ ఉన్నాడు. హెబ్రీ 11:16లో మరి గొప్ప పట్టణాన్ని, ఆ పరలోక పట్టణాన్ని మన కొరకు సిద్ధపరుస్తూ ఉన్నాడు. ప్రకటన 22:12 మరి మనం చేసిన ప్రతిదానికి ప్రతిఫలంగా జీతాన్ని సిద్ధపరుస్తూ ఉన్నాడు. ప్రైజ్లాడ్. లూకా 1:17 ప్రభు కొరకు ఆశపడిన ప్రజలను సిద్ధపరచడానికి మరి దేవుడు ఒక ప్రత్యేకమైన ప్రణాళికను సిద్ధపరిచినవాడు. ప్రైజ్లాడ్. 1 కొరింథీ 2:9లో చెప్పబడినట్లుగా దేవుడు తను ప్రేమించే వారికి ఏమేమి సిద్ధపరిచాడో అవి మన కంటికి కనబడకపోవచ్చు, మన చెవికి వినబడకపోవచ్చు, మన హృదయాలకు గోచరం కాకపోవచ్చు. కానీ 2 కొరింథీ 5:5లో చెప్పబడినట్లుగా మరి వీటన్నిటి నిమిత్తము మనలను సిద్ధపరచువాడు దేవుడే. ప్రైజ్లాడ్. అందుకే ఆయన సిద్ధపరిచిన చోటుకు, ఆయన సిద్ధపరిచిన మార్గంలో, ఆయన మనకు సిద్ధపరిచిన వాటిని అనుభవించడానికి పంపబడుచున్నామని ఎరిగి మన ఆత్మీయయాత్రలో అనుమానాలను వీడి విశ్వాసంతో సంతోషంతో మన ఆత్మీయయాత్రలో ప్రయాణించుదుముగాక. ఆమేన్. ప్రైజ్లాడ్. ప్రార్థన చేసుకుందాం.
ప్రేమ నమ్మకం కలిగిన మా పరలోకపు తండ్రి, నీ పరిశుద్ధ నామానికి స్తుతులు, స్తోత్రాలు, స్తోత్రాలు, స్తోత్రాలు. దేవా, దేవా, నీవు మమ్మల్ని పంపుచున్న నీవు సిద్ధపరిచిన స్థలమును, నీవు మా కొరకు సిద్ధపరిచిన వాటిని మేము ముందుగా మరి గ్రహించినట్లు మీ ఆత్మను మాకు అనుగ్రహించండి. అంతేకాదు నాయన, మేము అందుకొరకు కృతజ్ఞతతో జీవించినట్లు మా మనోనేత్రాలు వెలిగించమని ప్రార్థిస్తూ యేసునామంలో అడిగి వేడుకొంచున్నాం తండ్రి, ఆమేన్, ఆమేన్. Praise lord. రేపు మరొక వాగ్దానంతో మనం కలుసుకుందాం.
ప్రతిరోజు ఉదయం 6 గంటలకు ఈ కార్యక్రమాన్ని వీక్షించగలరు. తిరిగి మళ్ళా రేపు ఉదయం కలుసుకుందాం. దేవుడు మిమ్మల్ని దీవించును గాక.